ఎంత గొప్ప స్తోత్రం అండి. ప్రతి నామం ఒక అద్భుతమైనటువంటి ఒక మంత్రం. అందులో నూట నలభై మూడు నూట నలభై నాలుగు శ్లోకాలు ఇక తిరుగులేని శక్తి కలిగినవి. భవదావ సుధావృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యతోల వాతూల జరాధ్వాంతర విప్రభ భాగ్యాబ్ధి చంద్రిక భక్త చిత్త కేకి ఘనాఘన రోగపర్వత దంభోళి మృత్యుదారు కుఠారిక. భవ దావ సుధావృష్టి. భవ అంటే సంసారం, పుట్టుక. మన జన్మ దావాగ్నితో సమానం. మన భవదావ సుధావృష్టి, సంసారం అనే దావాగ్నికి అమ్మవారు అమృత వర్షము. అంటే ఇక మళ్ళీ మనకి పునర్జన్మ ఉండదు, హాయిగా అమ్మ దగ్గర సుఖంగా శాశ్వతంగా జీవిస్తాం. ఈ అగ్ని చల్లారుతుంది, చావు ఉండదు, ముసలితనం ఉండదు. ఇక రెండవది పాపారణ్యదవానల. మనం చేసిన పాపాలు ఒకటా రెండో, ఎన్ని పాపాలు చేశారో లెక్కే ఉంది అందరూ. అందువల్ల తెలిసి కానీ తెలియక కానీ మానవులు పది రకాల పాపాలు చేస్తారు. ఎన్ని రకాలు? పది రకాలు. ఈ పది రకాల పాపాలని తొలగిస్తుంది కాబట్టి దశహర అన్నారు. ఏది శరత్కాలాన్ని ఏమన్నారు? దశహర అంటే పది పాపాలను తొలగిస్తుంది. అదే దసరాగా మారిపోయింది. ఈ పది పాపాలు మళ్ళీ కాయికము, వాచికము, మానసికము అని మూడు రకాలు. కాయికము అనగా శరీరంతో చేసే పాపాలు. ఈ ఇక వాచిక పాపములు అనగా నోటితో అనకూడని మాటలు అనడం. అబ్బా ఎన్ని రకాలు అసత్యాలు ఆడడం, ఇక ఇవన్నీ వాచిక పాపాలు. అసలు ఇక మానసిక పాపాలు, మనస్సులో ఏముంటుంది ఏం తెలుస్తుంది? ఈ మనస్సులో ఏ ఆలోచనలు వస్తాయో తెలియదు. ఈ రకరకాల ఆలోచనలతో చేసే పాపాలు చాలా ఉన్నాయనుకోండి, వాటిని ఉచ్చరించడం కూడా అనవసరం. ఈ మూడు రకాల పాపాలు కూడా అడవుల్లో పెరిగిపోయాయట. పాతకాలంలో అడవులు బాగా పెరిగేవాలండి. అలాగా మన పాపాలు అడవులైతే ఈ పాపములనే అరణ్యములను తగలబెట్టే దావ అగ్ని అమ్మవారు. అందుకని పాపారణ్య దవానల. మన అమ్మని తలుచుకుంటే పాపాలన్నీ బూడిదైపోతాయి. దౌర్భాగ్యతోల వాతోల. తోల అంటే దూది. దౌర్భాగ్యం మన కష్టాలు, మన దారిద్ర్యాలు, మన బాధలు, ఈ దౌర్భాగ్యములు దూది. ఈ దూదిని ఎగరగొట్టే సుడిగాలి అమ్మ. అంటే అమ్మని తలుచుకుంటే దౌర్భాగ్యం అంతా దూది ఎగిరినట్టు ఎగిరిపోతుంది అనమాట. ఎంత మంచి మాట చూసారో, దౌర్భాగ్యతోల వాతోల. ఇంకా జరాధ్వాంతర విప్రభ. జర అంటే ముసలితనం, ద్వాంత అంటే చీకటి. ముసలితనం చీకటి లాంటిది. చీకటి పోవాలంటే ఏం కావాలి? సూర్యకాంతి రావాలి. ఈ దీపం కొంతవరకే చీకటిని తొలగిస్తుంది. సూర్యుడు వచ్చాడా అద్భుతమైన కాంతి, ఆ కాంతిలో ప్రపంచమంతా కనపడుతుంది. కాబట్టి సూర్యుడు రాగానే చీకటి తొలగిపోతుంది. ముసలితనం అనే చీకటి అమ్మవారు అనేటటువంటి రవిప్రభ వల్ల, సూర్యకాంతి వల్ల తొలగిపోతుంది. జరాధ్వాంత రవిప్రభ.
ఎంత అద్భుతమైన ఊహ, ఎంత అద్భుతమైన సమాసం ఆలోచించారా? కాబట్టి అమ్మ అనుగ్రహం ఉంటే వార్ధక్యంలో కష్టాలు ఉండవని అర్థం అన్నమాట. ఇక భాగ్యాబ్ధి చంద్రిక. చంద్రిక అంటే వెన్నెల. వెన్నెల రాగానే సముద్రం ఏం చేస్తుంది? ఉప్పొంగిపోతుంది. మీరు ఎప్పుడైనా సముద్ర తీరానికి వెళ్ళండి, బీచ్కి వెళ్ళండి, వెన్నెల్లో వెడితే ఆ కెరటాలు పైకి లేచిపోతూ ఉంటాయి. భాగ్య, ఇదిగో భోగాలు, సంపదలు. ఈ సంపదలు ఓ సముద్రమట. సంపదలనే సముద్రమునకు అమ్మవారు వెన్నెల. అనగా వెన్నెల వస్తే సముద్రం ఉప్పొంగుతుంది, అమ్మ అనుగ్రహం ఉంటే సంపదలు వచ్చి పడిపోతాయి, వద్దన్న సంపదలు వచ్చి పడిపోతాయి. ఒప్పలేమిటి, ప్రపంచంలో ఎక్కడైనా నైమిశారణ్యం లాంటి బిల్డింగ్లు కట్టించి. భక్త చిత్త కేకి ఘనాఘన. ఘనాఘనము అంటే వర్షాకాల మేఘం, ఘనము అంటే మేఘం, ఘనాఘనం అంటే వర్షాకాల మేఘం. వర్షాకాలంలో మేఘం ఎలా ఉంటుంది? నల్లగా నీటితో నిండి ఉంటుంది. ఈ మేఘం రాగానే నెమళ్ళు ఏం చేస్తాయి? పురి విప్పి నాట్యమాడతాయి. అది కూడా భక్తుల యొక్క హృదయం నెమలి. ఈ భక్తుల హృదయం అనే నెమలి పురివిప్పి నృత్యం చేసేలా చేసేటటువంటి వర్షాకాల మేఘం అమ్మ. అనగా అమ్మ ఎదురుగుండా కనపడితే మన మనస్సులు ఆనందంతో ఉప్పొంగిపోయి డ్యాన్స్ చేస్తాయన్నమాట. నిజంగా అమ్మ కనపడితే ఉప్పొంగిపోము మనం, గ్యారంటీగా పైకి లేచిపోతాం, ఎగిరి గంతులేస్తాం, నేను కూడా డ్యాన్స్ చేస్తాను అసలు. అందులో భక్త చిత్తకేకి ఘనాఘన. ఇక తర్వాత అది రోగ పర్వత దంభోళిహి అన్నారు. పుచ్చుకుని పర్వతాల రెక్కలన్నీ పట్ట పట్ట నరికేశాడు. మన రోగాలు పర్వతాలట. ఈ రోగములనే పర్వతాలకున్న రెక్కలు నరికేసే వజ్రాయుధం అమ్మట. వజ్రం దెబ్బకి పర్వతాలు నాశనం అవుతాయి, అమ్మ దెబ్బకి రోగాలు పోతాయి. ఇంకా చివరిది మృత్యుదారు కుఠారిక. మృత్యు చావు, అదొక దొంగ. ఈ మృత్యు అనే దొంగని ముక్కలు ముక్కలు చేసే గొడ్డలి అమ్మ. అనగా అమ్మ అనుగ్రహం ఉంటే భూమి మీద పుట్టం, భూమి మీద పుట్టకపోతే చావు ఉండదు. చావు ఉండదు కనుక మృత్యువు లేనటువంటి స్థితికి తీసుకెడుతుంది కనుక అమ్మని మృత్యుదారు కుఠారిక. ఇవి ఈ రెండు శ్లోకాలు.